మహా భారతం ఆది పర్వం భాగం నలభై తొమ్మిది. కౌరవులు పాండవులకు అపరకర్మలు చేయుట. వైశంపాయనుడు కొనసాగిస్తున్నాడు. జనమేజయ, ఆ సమయంలో విదురుడు పంపిన విశ్వాసపాత్రుడైన ఒక వ్యక్తి పాండవుల వద్దకు వచ్చాడు. విదురుడు చెప్పిన సంకేతాన్ని వారికి చెప్పి వారితో, నేను విదురుడికి విశ్వాసపాత్రుడైన సేవకుణ్ణి, నా కర్తవ్యం నేను గుర్తించాను. విదురుడు చెప్పినట్లుగా మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. ఇదిగో ఇక్కడ రావు సిద్ధంగా ఉంది, ఇది ఎక్కి అవతల తీరం చేరండి అని చెప్పాడు. పాండవులందరూ నావ ఎక్కాక విదురుడు వారిని నిర్విఘ్నంగా ముందుకు సాగిపోమని, నిర్భయంగా ఉండమని చాలా ప్రేమతో చెప్పాడని, అతడు ధైర్యం చెప్పి వారిని గంగా తీరం చేర్చి వారికి జయం పలికి వారి కుశలవార్తను విదురుడికి చెప్పడానికి వెళ్ళిపోయాడు. పాండవులు కూడా గంగా తీరం దాటి రహస్యంగా ఎవరికంటా పడకుండా వేగంగా ముందుకు కదిలారు. ఇక్కడ వారణావతంలో రాత్రి గడిచాక పురజనులందరూ పాండవులను చూడడానికి వచ్చారు. మంటలన్నీ చల్లారాక ఆ భవనం లక్కతో చేసిందని, పురోచనుడు కూడా అందులోనే మాడిపోయాడని వారికి తెలిసింది. ఇదంతా దుర్యోధనుని కుతంత్రమని, ధృతరాష్ట్రునికి తెలిసే ఇది జరిగి ఉంటుందని, భీష్మ విదురులు ఇతర కురువృద్ధులు అధర్మపక్షాన్ని అవలంబించారని వారంతా అనుకున్నారు. తామంతా వెళ్ళి ధృతరాష్ట్రునికి నీ మనోరథం నెరవేరిందని, నీ దుష్కృత్యం వల్ల పాండవులు దగ్ధమై చనిపోయారని చెప్పాలని నిశ్చయించుకున్నారు. వారు ఆ మంటలు తొలగించి చూడగా ఐదుగురు కొడుకులతో సహా చనిపోయిన భిల్లస్త్రీ కనిపించింది. వారు వారిని పంచపాండవులు కుంతి అనుకున్నారు. సొరంగం తవ్విన మనుషులింటిని శుభ్రం చేసే వంకతో బూడిదతో ఆ సొరంగాన్ని ఎవరికీ తెలియకుండా మూసేశారు. పురవాసులు ఈ వార్తను ధృతరాష్ట్రునికి చేరవేశారు. ఈ దుర్వార్తను విని ధృతరాష్ట్రుడు పైపైన దుఃఖాన్ని నటించాడు. పాండవుల కుంతి మరణవార్త విని తనకు పాండురాజు మరణవార్త కంటే ఎక్కువ దుఃఖాన్ని కలిగిస్తోందని అతడు అందరి ఎదుట విలపించాడు. వారణావతం వెళ్ళి అక్కడ పాండవులకు వారి తల్లికి శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చేయమని అతడు కౌరవులకు ఆజ్ఞాపించాడు. పురోచనుడి సోదరులు బంధువులు కూడా అక్కడికి వెళ్ళి అతనికి పరలోక క్రియలు చేయాలని ఆదేశించాడు. పాండవులకు సద్గతులు కలిగేలా బాగా ఖర్చు పెట్టి కర్మలు చేయమని చెప్పాడు. పాండవుల జ్ఞాతులు, సోదరులు, ధృతరాష్ట్రుడు అందరూ విలపిస్తూ వారికి తిలాంజలులు ఇచ్చారు. పురజనులు ఈ దుర్ఘటన విని చాలా విచారించారు. విదురుడికి ఇదంతా తెలిసి కూడా అందరితో పాటు విచారం వ్యక్తం చేశాడు. ఇక్కడ పాండవులు నావదిగి దక్షిణ దిశగా ముందుకు సాగారు. అప్పుడు నిద్రతో వారి కళ్ళు మూతలు పడుతున్నాయి. అందరికీ అలసటగా దాహంగా ఉంది. దట్టమైన అడవి, మార్గం గోచరించడం లేదు. పురోచనుడు చనిపోయిన వారు రహస్యంగానే వెళ్ళాలి. అందుకని యుధిష్ఠిరుని ఆజ్ఞానుసారం భీమసేనుడు అందరినీ పూర్వంలాగే ఎత్తుకుని వేగంగా పయనమయ్యాడు. అతని వేగానికి అడవంతా కదిలిపోతున్నట్లుంది. ఆ సమయంలో పాండవులందరూ అలసటతో, దాహంతో, నిద్రతో తూలిపోతున్నారు.
ఇక ముందుకు పోవడం కష్టమైంది. ఆ ఘోరారణ్యంలో ఎక్కడా నీటి జాడలేదు. కుంతి దప్పికతో నీళ్లు కావాలని అడిగింది. భీముడు వారందరినీ ఒక మర్రి చెట్టు కింద దింపి, మీరు ఇక్కడ కాసేపు విశ్రమించండి, నేను నీరు తేవడానికి వెళ్తున్నాను. బెగ్గురు పక్షుల మధుర ధ్వనులు వినిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడ దగ్గరలోనే తప్పకుండా సరస్సు ఉండి ఉంటుంది అన్నాడు. యుధిష్ఠిరుడు అనుమతించాడు. ఆ పక్షుల కూజితాలను బట్టి భీముడు జలాశయాన్ని చేరుకున్నాడు. అక్కడ అతను కడుపు నిండా నీరు త్రాగి స్నానం చేసి సేదతీరి తన పై వస్త్రంతో నీటిని నింపుకొని తిరిగి వచ్చాడు. చెట్టు కింద సోదరులు తల్లి అలసిపలుసు నిద్రపోవడం చూశాడు. వారిని ఆ స్థితిలో చూడగానే అతనికి దుఃఖం విషాదం ముంచుకొచ్చాయి. వారిని నిద్రలేపకుండానే తనలో తానయ్యో, హంస తూలికా తల్పాల మీద కూడా నిద్రపట్టని నా సోదరులు ఈనాడు కటిక నేల మీద నిద్రపోతున్నారు. దీన్ని చూడాల్సి రావడం కంటే సంకట స్థితి ఇంకేముంటుంది నాకు? ఈ నా తల్లి కుంతి వసుదేవుని చెల్లెలు, కుంతిభోజుని పుత్రిక, సుఖాలు అనుభవించిన విచిత్ర వీరునికి కోడలు, మహాత్ముడైన పాండురాజుకు భార్య, మా వంటి కొడుకులకు తల్లి. అయినా కటిక నేల మీద గాఢ నిద్రలో ఉంది. తన ధర్మ పరిపాలనతో ముల్లోకాలను ఎలగల యుధిష్ఠిరుడు అలసిపోయి సాధారణ వ్యక్తిలా నేల మీద పడుకున్నాడు. వర్షాకాలపు మేఘంలా అందంగా ఉన్న అర్జునుడు రూప సౌందర్యంలో అందరికీ మించిన దేవతల్లోని అశ్వినీ కుమారులతో సమానులైన నకుల సహదేవులు ఆశ్రయహీనులై చెట్టు కింద పడుకున్నారు. ఇంతకంటే మించిన దుఃఖమే ఉంది. దుర్మార్గుడైన దుర్యోధనుడు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టి కాల్చి బూడిద చేయడానికి ప్రయత్నించాడు. కానీ అదృష్టవశాత్తు బతికి బయటపడ్డాం. ఇప్పుడు చెట్టు కింద ఉన్నాం. ఏం చేయాలి, ఏం తినాలి తెలియడం లేదు. దుర్యోధన, నీవు సుఖంగా ఉన్నావు. యుధిష్ఠిరుడు నిన్ను చంపడానికి అనుమతి ఇవ్వడం లేదు. లేకుంటే నిన్ను నీ మిత్రులతో బంధువులతో సహా యమ సదనానికి పంపి ఉండేవాణ్ణి. ఓరి పాపి యుధిష్ఠిరుడు నీ మీద కోపగించడం లేదు, నేనేం చేయను అనుకున్నాడు. ఇలా అనుకోగానే అతను కోపంతో వివసుడైపోయాడు. ఊపిరి దీర్ఘంగా తీయసాగాడు. వారు నిశ్చింతగా నిద్రపోవడం చూసి రెండు చేతులు నలుపుకున్నాడు. అయ్యో, ఇక్కడికి కొద్ది దూరంలోనే వారణావతి నగరం ఉంది. ఇక్కడ చాలా జాగరూకతతో మెలకువగా ఉండాలి. అయినా వీళ్ళు నిద్రపోతున్నారు. సరే, నేను మెలకువగా ఉంటాను. అయితే ఈ నీరేం చేయాలి? వీరు ఇంకా అలసి నిద్రిస్తూనే ఉన్నారు. మెలకువ వచ్చాక తాగుతారులే అనుకొని అతడు జాగ్రత్తగా కాపలా కాయడం మొదలుపెట్టాడు.